Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ఎందుకంటే రెండు రోజుల్లోనే మార్చ్ ఎయిత్ రాబోతోందిగా, అందుకే అందరికీ కూడా ఈ శుభాకాంక్షలను తెలియజేశాను. ఇది స్పెషల్ వీడియో అండి. ఏంటా స్పెషల్ అని అనుకుంటున్నారా? చెప్తాను. ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్లో ఎన్నో ఎన్నో అంశాల గురించి మాట్లాడాను. ముఖ్యంగా మహిళకు సంబంధించి, అందున బాలికా దశ నుంచి వృద్ధాప్యం వరకు అనేకమైన వీడియోలను చేశాను. అన్ని దశలలో సంబంధించి ఎన్నో ఎన్నో విషయాలను చెప్పాను. ఈరోజు ఈ స్పెషల్ వీడియోలో ఆ వీడియోల యొక్క సంక్షిప్త సమాచారాన్ని మీ అందరికీ అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు రండి, అన్ని విశేషాలను వినండి. ముఖ్యంగా బాలికా దినోత్సవం జనవరి ఇరవై నాలుగున జరుగుతుంది. ఆ సందర్భంగా అభివృద్ధి కొత్త పుంతలు తొక్కినా అసమానతలు పదిలంగానే సాగుతున్నాయి. ఆడపిల్లకు ఆరోగ్య పరిరక్షణ, పౌష్టికాహారం, రక్షణ, భద్రత కల్పించి వారికి విద్య, ఉపాధి రంగాలతో సహా అన్నింటా సమాన అవకాశాలు కల్పించి దుర్విచక్షణను అంతం చేయడమే బాలికా దినోత్సవం ఉద్దేశమంటూ చెప్పాను. దేశంలో ప్రతి ఇరువురు బాలికలలో ఒకరు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఆలు మగలు ఆర్థిక బంధాల విషయంలో ముఖ్యంగా మొట్టమొదట ప్రేమ పుడుతుంది, ఆ తర్వాత పెళ్ళవుతుంది, హనీమూన్ కూడా పూర్తవుతుంది, సెలవులు అయిపోతాయి, ఆఫీసులు మొదలవుతాయి. అంతలోనే ఫస్ట్ వచ్చేస్తుంది. జీతం రాళ్ళు బ్యాంకు ఖాతాలో పడిపోతాయి. అతని జీతం అతనిదే, ఆమె జీతం ఆమెదే అనుకోవాలా, లేదంటే ఉమ్మడి సంపాదనగా పరిగణించాలా? ఈ విషయంలో ఖచ్చితమైన ఫార్ములా అంటూ లేదు. ఇద్దరికీ ఆమోదయోగ్యమైన మార్గాన్ని ఎంచుకుంటే సరిపోతుంది. ఈ విషయంలో ఆడవాళ్ళు ఇంకొంచెం ముందడుగు వేసి ఆ సంసారాన్ని చక్కగా తీర్చిదిద్దుకోవాలి. ఇక పెళ్ళవగానే మేమున్నామంటూ వస్తారు పిల్లలు, ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఇద్దరు. ఈ సందర్భంగా భార్యాభర్తలిద్దరూ తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలిపాను. ముఖ్యంగా పిల్లలు మనల్ని చూస్తున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు కాబట్టి వాళ్లకు ఆదర్శంగా ఉండాలి అంటూ తెలియజేశాను.
ఇక వంట గ్యాస్ చూస్తే రోజు రోజుకు గ్యాస్ బండ ధర పెరిగిపోతోంది. అలాంటి ఈ సమయంలో వంట గ్యాసును ఆదా చేద్దామా అంటూ అనేకమైన టిప్స్ను నేను చెప్పే వంటింటి చిట్కాలలో తెలియజేశాను. చాలామంది మహిళలకు ఈ చిట్కాలు చాలా బాగా ఉపయోగపడ్డాయి. ఈ international women's day సందర్భంగా ఇన్స్టాగ్రామ్ వారు బోలెడన్ని స్టిక్కర్స్ను రిలీజ్ చేశారండి. ముఖ్యంగా అతివకు సలాం అంటూ వాటిని గురించి కూడా ఇప్పుడే చెప్పాను. ఇక ముఖ్యంగా ఎప్పుడూ కూడా భార్యాభర్తలిద్దరూ కూడా మంచి అనుబంధంతో ఉండాలని తెలిపాను. ఎప్పుడు చూసినా నెగ్గాలనే ప్రయత్నం చెయ్యకండి, అప్పుడప్పుడు తగ్గి చూడండి, ఎంతో మేలు కలుగుతుందని అటు మహిళకు ఇటు పురుషుడికి కూడా చెప్పానండి. మహాశక్తి స్త్రీ శక్తి సామర్థ్యాలు అధికం. అలాంటి విషయాలు ఎన్నో మీకు తెలియజేశాను. మహిళను చూసి సుకుమారి, కోమలి, బలహీనురాలు అన్న భావన సమాజంలో వేళ్ళూనుకుపోయింది. అది అపోహే. మానసిక స్థైర్యంలో ఆమెదే పైచేయి. సత్తువలో ఆమె శరీరం పురుషుల కంటే శక్తిమంతం. అంతర్జాతీయ అధ్యయనాలు, వైద్య పరిశోధనలు ఈ విషయాన్ని రుజువు చేస్తున్నాయి. మహిళకు నొప్పిని భరించే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాకుండా మగవారితో పోలిస్తే మానసిక పరిణతి కూడా చాలా అధికం. ఇన్ఫెక్షన్లను కూడా బాగా తట్టుకుంటుంది. అంతేకాకుండా ఆమె నరాల వ్యవస్థ కూడా బలంగా ఉంటుంది. ఇక చివరగా ఆమెకున్న రోగ నిరోధక శక్తి కూడా అధికమనే విషయాన్ని కూడా తెలిపాను. ఇక సంధ్యా సమయంలో వెలుగు అంటూ అంతర్జాతీయ వయోధికుల దినోత్సవం అనగా ఫస్ట్ అక్టోబర్న ముఖ్యంగా భర్త ఉన్నంత వరకు మహిళకు కాస్తో కుస్తో భరోసా ఉంటుంది. ఎప్పుడైతే భర్త చనిపోతాడో అటువంటి సమయంలో దానికి తోడు శక్తి ఉడిగిపోయి వృద్ధాప్యం వచ్చిన సమయంలో ఆమెకు ఆ వృద్ధాప్యం శాపంగా మారకుండా చూడాలి. పెద్దల పట్ల ప్రేమానురాగాలు కురిపించేలా కుటుంబ సభ్యులలో చైతన్యం రావాలి. వృద్ధుల్ని నిర్లక్ష్యం చేయడమనేది చట్టరీత్యా శిక్షార్హమని స్పష్టంగా తెలియజేయాలి. ముఖ్యంగా సంసారంలో సంతోషానికి సప్తపది ఉంటుందని చెప్పాను. ఆ సప్తపదులను భార్యాభర్తలిద్దరూ కూడా చక్కగా పాటించాలి. ప్రతి క్రీడకు కొన్ని నియమాలుంటాయి, నిబంధనలు ఉంటాయి. అలాగే చక్కటి వైవాహిక అనుబంధానికి కూడా ఇదే వర్తిస్తుంది.
వివాహ బంధాన్ని దృఢంగా ఉంచడానికి ఆలుమగలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఆ నియమాలు ఎంతో బాగా తోడ్పడతాయి. ముఖ్యంగా పరస్పర విమర్శలు వద్దు, ఇతరులతో పోలిక అసలే వద్దు. ఇక పడక గదిలో వాదన అనేది ఎప్పుడూ పెట్టుకోకండి. ఇద్దరి మధ్య నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టేయండి. పిల్లల ముందు మాత్రం ఎప్పుడూ కూడా స్నేహంగానే మెలగండి. ఇక ఒకరిపై ఒకరికున్న ప్రేమను తెలియజేసుకుంటూ ఉండండి. అంతేకాని ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం ఎప్పుడూ పోరాడవద్దు. ఇక భద్రం తల్లి అంటూ ఎన్నో ఎన్నో విషయాలను తెలియజేశాను. మగవారి కళ్లకు పొత్తిళ్లలోని పసిపాప మొదలు అరవై ఏళ్ల అమ్మమ్మ వరకు కామవాంఛ తీర్చే వస్తువుల్లానే కనపడుతున్నారు. ఎవరు వారు, ఎక్కడుంటారు అని అమాయకంగా అడగొద్దు. పక్కింటి అన్నయ్యన్నా కావచ్చు, ఎదురింటి బాబాయ్ అయినా కావచ్చు, వీళ్ళు కాకపోతే స్కూల్లో టీచరు కావచ్చు, రోజూ తీసుకెళ్లే ఆటో అంకులైనా కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు వావి వరసలు మరిచి మృగాళ్లుగా మారిపోతున్నారు. మానవత్వాన్ని వదిలేసి చూపులతో చేష్టలతో విపరీతంగా ప్రవర్తిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ప్రాంతం, సందర్భం వేరు కావచ్చు, అన్ని చోట్ల ఇదే దుస్థితి. దీనికి అడ్డుకట్ట వేసే దారి లేదా? ఉంది. అది మన ఇంటి నుంచే మొదలవ్వాలి అంటూ ఎన్నో విషయాలను భద్రం తల్లి అనే వీడియోలో చర్చించాను. మీరు ఆ వీడియో చూడకపోతే తప్పకుండా అందరూ చూడండి. ఇక ఆరోగ్యానికి పునాది తల్లిపాలే. అవునండి, తల్లిపాలు అంటే ఈ లోకంలోకి అప్పుడే వచ్చిన చిన్నారికి అమ్మ పెట్టే మొట్టమొదటి పాలబువ్వ. తల్లి ఇచ్చే మొదటి ఆహారం ఎంత బలమంటే ఆనాడు మొదలుకొని బిడ్డ ఎదిగి వృద్ధాప్యంలోకి వచ్చి తన చివరి రోజులు గడిపే వరకు ఎన్నో వ్యాధుల్ని మరెన్నో రుగ్మతలని తట్టుకునేలా ఆ పాలు పడుతుంది అమ్మ, ఆ బువ్వ పెడుతుంది అమ్మ. అందులోని ఎన్నో రకాల పోషకాలు బిడ్డ పెరుగుదలకు దోహదపడేలా ఉంటాయి. కేవలం శారీరకంగా ఎదుగుదలకే కాదు, బిడ్డ మానసిక వికాసానికి తోడ్పడతాయి. అంతేకాదండి, అవి బిడ్డకే కాదు, తల్లిని మున్ముందు జబ్బుల బారిన పడకుండా కాపాడతాయి. అందుకే చనుబాల ప్రాముఖ్యత గురించి ఎన్నో విషయాలు తెలియజేశాను. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. ఆ తరువాత పెళ్ళయ్యాక అవును ఆ ఇద్దరూ గొడవ పడ్డారు. ఎందుకొస్తాయో గొడవలు తెలియదు. కానీ చిన్న గొడవను పెద్ద గొడవగా మార్చుకోకుండా భార్యాభర్తలిద్దరూ ఆ గొడవలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేశాను. తప్పకుండా ఆ వీడియోను చూడండి, పరిష్కారాలు తెలుసుకోండి.
ఆమెను వింటున్నారా అంటూ ఒక వీడియో చేశాను. ముఖ్యంగా లాక్డౌన్ సమయంలో గృహహింస పెరిగిందని జాతీయ మహిళా కమిషన్ కూడా వెల్లడించింది. గుసగుసగా చెప్పు, బయటకి చెప్పు, అరచి చెప్పు, కానీ ఎలాగోలాగా చెప్పు అనే సందేశమిచ్చే ఒక షార్ట్ ఫిల్మ్ గురించి పరిచయం చేశాను. గృహహింస గురించి ఫిర్యాదు చేస్తున్న వారికంటే మౌనంగా భరిస్తున్న వారి సంఖ్య అధికంగా ఉంటోంది. గృహహింస ఎదుర్కొంటున్న వారు మౌనంగా భరించాల్సిన పని లేదు. ఎవరికో ఒకరికి చెప్పుకోండి, ఊరట చెందండి. అంతేకాదు సహాయం కావాలని కోరండి, ఫిర్యాదు చెయ్యండి అని తెలియజేశాను. ఇక మలి వయసులో మనం అంటూ ఈ వయసులో ఎలా ఉండాలో తెలియజేశాను. ఈ సమయం ఇన్నాళ్ళు సంపాదించింది, దాచుకున్నది తీసి ఖర్చు పెట్టే సమయం అండి. మీ పిల్లలెప్పుడు మీరు దాచిన సొమ్ము కోసం ఏ మాత్రం ఆశపడరు. మీరే మీ పిల్లల సంపాదనలు, వాళ్ళ పిల్లల సంపాదనలంటూ తెగ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటివేమీ చెయ్యకండి. ఆరోగ్యవంతమైన జీవితం గడపండి. అందుకోసం అధిక శ్రమ పడి మాత్రం చెయ్యకండి. ఎక్కువ ఎక్సర్సైజ్ అవసరం లేదు. మితంగా చెయ్యండి. ఆరోగ్యంగా ఉండండి. మీ భాగస్వామి కోసం అప్పుడప్పుడు మంచి మంచి బహుమతులు కొనండి. మీ భాగస్వామిని సంతోషంగా ఉండేలా చూసుకోండి. చిన్న చిన్న విషయాలకైతే అస్సలు ఆందోళన పడకండి. మీ వయసు అయిపోయిందని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ఆత్మాభిమానంతో ఉండండి. మీ వయసుకు తగిన దుస్తువులను ఎంచుకోండి. మీకంటూ ఒక స్టైల్ను ఏర్పరచుకోండి. అప్డేట్గా ఉండండి. న్యూస్ పేపర్లు చదవండి, చక్కగా న్యూస్ చూడండి. మీకు ఇష్టమైతే ఫేస్బుక్, వాట్సప్లలో ఉండండి. యువతరం ఆలోచనలను కూడా గౌరవించండి. ఎందుకంటే మీ ఆదర్శాలు వారి ఆదర్శాలు వేరువేరు కావచ్చు. అంత మాత్రాన వారిని విమర్శించకండి. మా రోజుల్లో అంటూ ఎప్పుడూ మాట్లాడకండి. ఈ రోజు కూడా మీదే అనుకోండి. అంతేకాకుండా పక్కవారితో కఠినంగా ఉండకండి. పాజిటివ్ దృక్పథం, సంతోషాన్నిచ్చే స్నేహితులతో ఎప్పుడూ ఉండండి. మీ హాబీలను ఎప్పుడూ వదులుకోకండి. ఉద్యోగ జీవితంలో అంత ఖాళీ లేదు అనుకుంటే ఇప్పుడు చేసుకోండి. మీకు ఇష్టమైతే తీర్థయాత్రలు చేయడం, పుస్తక పఠనం, పిల్లినో కుక్కనో పెంచటం, అలాగే చక్కగా తోట పెంపకం, పెయింటింగ్, రచనా వ్యాసంగం, యూట్యూబ్ వీడియోసు ఏదో ఒకటండి. మీకు ఏది ఇష్టమైతే ఆ పని చేసుకోండి. ప్రస్తుతం నాకు ఇష్టమైన వ్యాసంగం ఏంటంటే ఇదిగో ఇలా యూట్యూబ్ వీడియోస్ చేయడం. అందుకే నాకు ఇష్టమైన ఈ యూట్యూబ్ వీడియోస్ను ఇప్పుడు చేస్తున్నాను.
కొత్త పరిచయాలను పెంచుకోండి. మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. వృద్ధాప్యంలో బాధలు, సంతోషాలు కలిసిమెలిసి ఉంటాయి. మిమ్మల్ని బాధపెట్టిన వారిని క్షమించండి. ఒకరిపై పగ పెట్టుకోవద్దు. నవ్వండి, నవ్వించండి, బాధలపై నవ్వండి. ఎందరికన్నో మీరు అదృష్టవంతులండి. దీర్ఘకాలం హాయిగా జీవించండి. మీ పిల్లలు మీకెప్పుడూ చేదోడుగా ఉంటారు. వాళ్ళు మీరు పెంచిన పిల్లలండి, సంస్కారవంతులు. మీరు భరోసాగా ఉండండి. ఈ ఏజ్ని టెన్షన్స్ లేకుండా హాయిగా గడపండి. పిల్లలు మీరంతా పెద్దవాళ్లను గౌరవించండి. పెద్దరికానికి విలువనివ్వండి. వాళ్లను ప్రొటెక్ట్ చేయండి అనే విషయాలన్నింటినీ కూడా మలి వయసులో మనం అనే ఈ వీడియోలో చాలా చాలా విశేషాలను చెప్పానండి. ఇది ముఖ్యంగా ఈ వయసులో ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా చూడండి. విన్నారుగా ఫ్రెండ్స్, బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు అన్ని దశలలో ఎలా ఉండాలో సంక్షిప్తంగా నా వీడియోలలో తెలియచేశాను. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విషయాలన్నింటినీ కూడా ఇతరులతో షేర్ చేసుకోండి. మరి ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు సంబంధించి ఈ వీడియోలన్నీ కూడా సంక్షిప్తంగా మీకు తెలిపాను కదా. వీటన్నింటినీ కూడా మీరు డీటెయిల్డ్గా చూడాలనుకుంటే నా ఛానల్ ప్లేలిస్టులో ముఖ్యంగా ఉమెన్స్ స్పెషల్ అని ఉంది. అది నొక్కి చూసినట్లయితే అన్నీ మీకు కనపడతాయి. Thank you friends, thank you for watching. Bye bye.